రాజమహేంద్రవరం మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వాసంశెట్టి గంగాధర్రావు ఆధ్వర్యంలో వైసీపీ మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి పర్యవేక్షణలో స్థానిక శేషయ్యమెట్టలో పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వాసంశెట్టి ఆధ్వర్యంలో జరిగిన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాజమహేంద్రవరం ఎంపీ, వైసీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్, రుడా చైర్మన్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు వారికి కండువాలు కప్పి సాదరంగా వైసీపీలోకి ఆహ్వానించారు. చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు వచ్చి వెళ్లారని, కానీ భరత్రామ్ మాత్రం సీఎం జగనన్న సహకారంతో అభివృద్ధి చేసి చూపించారని ప్రశంసించారు. టీడీపీ, జనసేన పార్టీల నుంచి రాము, బసవరాజు, విశాఖ ఆధ్వర్యంలో 34వ డివిజన్కు చెందిన సుమారు 100 మంది యువకులు వైసీపీలో చేరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు కడియాల శ్రీనివాసరావు, మల్లాది ఉదయ్ రాణా, కస్సే రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడే ముందు శ్రీమతి పోలు విజయలక్ష్మి గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఇక్కడ మన శేషయ్యమెట్ట మీద ఇంత చక్కగా ఇంత యూత్ అందరూ కూడా ఇంతమంది మన ఇప్పుడు ప్రత్యేకంగా మనకి రాబోయే రోజుల్లో ఎవరు మనకి గట్టి చెప్పాలి, ఎవరు యువత అందరూ కూడా ఇదే విధంగా ఎంతైతే వేసుకుని రాబోయే రోజుల్లో మన ఎంపీ భరతరామ్ గారు మనం ఈ శాసన మరీ మరీ చెప్తున్నాను, ఈ విధంగా మిమ్మల్ని చూసి మహిళలందరూ కూడా పరిగెత్తించారు. కాబట్టి రాబోయే రోజుల్లో మనందరం కలిసికట్టుగా మన ఎంపీ భరతరామ్ గారు ఈరోజు రాజమహేంద్రవరం గతంలో ఎలా ఉండేది, ఎవరెవరు ఉండేవారు మీకు తెలుసు. అరాచక శక్తులన్నీ అక్కడే ఉన్నాయి. నేను 20 సంవత్సరాల బట్టి ఇక్కడ ఉన్నా, ఎప్పుడు కూడా అక్కడ రోడ్డు వేయించాలంటేనే ఉండేది. ఈ రోజు అంత అద్భుతంగా అంత మంచి ఆలోచనతో అలాగే రాజమహేంద్రవరం అంతా.
మరి వార్డ్ ఇన్ఛార్జ్ పోలు విజయలక్ష్మి గారు నేతృత్వంలో మరి మన అందరి యొక్క ప్రియతమ నాయకుడు వాసంశెట్టి గంగాధర్ గారి ఆధ్వర్యంలో యువకులందరూ కూడా జాయిన్ అవుతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదే రకంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ శాసనసభ్యులు రుడా చైర్మన్ గారు రౌతు సూర్యప్రకాశ్రావు గారికి, అదేవిధంగా అన్న కడియాల సీను గారికి, సోదరుడు ఉదయ్ రాణా గారికి, అదే రకంగా యువజన విభాగం అధ్యక్షుడు పీత రామకృష్ణ గారికి, మరి వేదిక ముందరున్న మహిళా మనులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో పేదలకి అందరికీ కూడా మంచి జరుగుతా ఉందా లేదా? ఒప్పుకుంటారా అందరూను? పేదల ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమా కాదా? పేదలకు అందరికీ మంచి జరుగుతుందమ్మా? ఇళ్ల స్థలాలు వచ్చాయా? పథకాలు అన్నీ వస్తున్నాయి కదా? ఇంకా ముందు ముందు కూడా వస్తాయి, కంగారు పడద్దు ఎవరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతమైన పరిపాలన పేదలందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. నిరుపేద అన్న వాళ్ళు ఎవరు కూడా నాకు సొంతిల్లు లేదు అనే ఆవేదన ఎవరికి ఉండకూడదు. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో కోరుకునేది నాకు ఇల్లు ఉందా లేదా, నా కడుపు నిండా తినడానికి తిండి ఉందా లేదా, నా పిల్లలు ప్రయోజకులు అయ్యారా లేదా, ఇవే కోరుకుంటారు. చక్కగా ఇవాళ జగనన్న ప్రభుత్వంలో ప్రతి మహిళ చేతిలో కూడా డబ్బులు ఆడుతూ ఉన్నాయి. ఆడుతూ ఉన్నాయమ్మా లేదా? చేతిలో డబ్బులు ఆడుతూ ఉన్నాయి కదా. మనం ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచక్కర్లా. ఇవాళ జగనన్నే మనకి బ్యాంక్ అకౌంట్ లో డబ్బు వేస్తా ఉన్నాడు. ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా మీ అందరికీ కూడా పేదరికం అనేది లేకుండా చేస్తా ఉన్నాడు. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నది ఏంటమ్మా? సమాజంలో ప్రజలందరూ కూడా సమానంగా ఉండాలనేది కోరుకున్నారు. గూడూరు రాధిక గారు, మన ఎంపీ అభ్యర్థి గారి సతీమణి, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అదొకటే కోరుకుంటున్నారు, ఎవరు కూడా ఏది కోరుకోవట్లా. మరి ఇవాళ జగనన్న అన్ని చేస్తా ఉన్నాడు, కానీ మళ్ళీ తోడేళ్ళు గుంపు ఒకటి మళ్ళీ ఏకమయ్యి వాళ్ళు మళ్ళీ ఓట్లు అడుగుతా ఉన్నారు. గుంపు, తోడేళ్ళు గుంపు, వీళ్ళతో పాటు ఇంకా ఉన్నారు సైడ్ ఆర్టిస్టులు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా కలిపి జగనన్న పైన యుద్ధం ప్రకటించారు. ఎందుకు ప్రకటించారు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ పేదలకు అందరికీ కూడా సంక్షేమం అందిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు హయాంలో జగనన్నకి ఇద్దరికి తేడా రెండు అంశాలు చెప్తానమ్మా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకి 41,000, ఆంధ్రప్రదేశ్ కాదు రాజమండ్రిలో 41,000 ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు. కానీ చంద్రబాబు గారి టైంలో టిడ్కో ఇల్లులు 5,000 ఇల్లులు కూడా ఇలా సగంలో ఆపేస్తే మనం వచ్చే కంప్లీట్ చేసాం. మనం కంప్లీట్ చేసాము. 5,000 ఇల్లులు ఎక్కడ, 41,000 ఇల్లులు ఎక్కడ, తేడా చూడండి ఎంత తేడా ఉందో. అంటే 10 రెట్లు దగ్గర దగ్గరగా. అంటే రాజమండ్రి ఒక్క నగరంలోనే ఇంత తేడా ఉంది. మరి పెన్షన్లు 1000 రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు 14,000 మందికి ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు జగనన్న 3,000 పెన్షన్ 32,000 మందికి ఇస్తా ఉన్నారు. అంటే డబల్ కన్నా ఎక్కువ. కానీ పెన్షన్ ఇచ్చేది 3 రెట్లు ఇస్తా ఉన్నాడు. అంటే పేదలందరికీ కూడా మంచి చేస్తా ఉన్నది జగనన్న ప్రభుత్వం. ఇవాళ మీ అందరూ ఒకటిగా అయితే గుర్తుపెట్టుకోండి అమ్మా, చాలా మంది ఇక్కడ మహిళలు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు కదా, తీసుకుంటున్నారు లేదా? చేతులెత్తండి అమ్మా, ఎవరెవరు తీసుకుంటున్నారు పెన్షన్?
విశాఖ, విశాఖ, బాచి, రవి, రాజా, బద్రి, బద్రి, వీరబాబు, సిరికొండ, సిరికొండ, రమేష్, రమేష్, శివగణేష్, శివగణేష్, రమణ, రమణ, వెంకటేష్, శివ, కిషోర్, కిషోర్.
పక్కన పక్కన ఉండండి, పక్కన ఉండండి అలాగా.
పక్క వాళ్ళు అలాగ ఉంచుకోండి అమ్మా. రవళి, రవి, సతీష్, కార్తీక్, వర్ధన్, గణేష్, పాండు, సుబ్బు, మణికంఠ, సాయి, చరణ్, భార్గవ్, అరవింద్, సతీష్, దేవేంద్ర, బంటి, వీరబాబు, మూర్తి, దుర్గాప్రసాద్, ప్రసాద్, నాగరాజు, వెంకీ, తేజ, సూరి, ప్రసాద్, వీరబాబు, సాయిరాము, వీరబాబు. శాసనసభ్యులు, రుడా చైర్మన్ గౌరవనీయులు శ్రీ రౌతు సూర్యప్రకాశ్రావు గారు, అలాగే మరి ఈ వార్డు కార్పొరేటర్ గారు శ్రీమతి పోలు విజయలక్ష్మి గారు, ఇక్కడ మన కడియాల శ్రీనివాస్ గారు, ఉదయ రాణా గారు,
కూర్చో కూర్చో.
ఇక్కడ యూత్ టీమ్గా ఉన్నటువంటి ముఖ్యంగా మన తోటరాము, బసవ, వీళ్ళ టీం అంతా కలిసి ఈ రోజున ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి ప్రధానమైనటువంటి కారణం మార్గాని భరత్రామ్ గారు
వెళ్తారా? కూర్చోండి.
రాజమండ్రి యొక్క రూపురేఖలనే మార్చేశారు. ఇదొక టూరిస్ట్ కేంద్రంగా మార్చేశారు. ఇవాళ ఎక్కడ చూసినా ఏ పక్కకి వెళ్ళినా కూడా మనకు బ్రహ్మాండమైనటువంటి ప్రదేశాలు అందంగా తీర్చిదిద్దారు. వీధులైతే, డ్రైనేజెస్ అయితే ఏవైతే ఇవాళ ఎంతో మంది ఎంపీలు వచ్చారు, వెళ్ళారు, మరి ఎమ్మెల్యేలు వచ్చారు, వెళ్ళారు. కానీ ఇక్కడ మాత్రం ప్రత్యేకించి రాజమండ్రి యొక్క రూపురేఖల్ని మార్చేటటువంటి సందర్భం కనపడలేదు.
ఒరే ఎందుకు అలా తిరుగుతారు?
కానీ మార్గాని భరత్రామ్ గారు తనకున్నటువంటి సీఎం గారితో ఉన్నటువంటి ఏదైతే ఆ స్నేహం ఉందో, అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయో వాటిని బట్టి వందల కోట్ల రూపాయలు ఇవాళ తీసుకొచ్చి ఇవాళ రాజమండ్రిని అభివృద్ధి పరచడంలో ముందంజ వేశారు. అందువల్ల యూత్ టీంగా ఉన్నటువంటి మార్గాని భరత్రామ్ గారిని మనం సపోర్ట్ చేయాలి, ఆయన్ని బలపరచాలి. ఆయన్ని శాసనసభ్యులుగా తీసుకొస్తే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొస్తే ప్రభుత్వంలో ఆయనకి అత్యంతమైనటువంటి విలువైనటువంటి స్థానం దొరుకుతుంది. మనం ఆయన్ని రాజమండ్రి శాసనసభ్యులుగా గెలిపించి తీరాలి అత్యంత మెజారిటీతో అనేటువంటి ఆలోచనతో మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది యూత్ కుర్రాళ్ళు, మరి టీడీపీ అవ్వచ్చు, జన సైనికులు అవ్వచ్చు, వీరందరినీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వారందరినీ తీసుకురావడం జరుగుతుంది. తద్వారా మార్గాని భరత్రామ్ గారు బలమైనటువంటి వ్యక్తిగా మరి పార్టీని బలపరిచినట్టుగా ఉంటుందనేటువంటి ఆలోచనతో ఇక్కడ వీరందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతించి ఈరోజు ఈ కార్యక్రమం చేసి ఉన్నాం.